Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, ఐఎన్డి వార్తలకు స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం రోజున వైకుంఠ చతుర్దశి వేడుకలను పురస్కరించుకొని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. అదేవిధంగా శని త్రయోదశి సందర్భంగా వేములవాడ రాజన్న అనుబంధ ఆలయమైన భీమేశ్వర ఆలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. కాగా శనివారం రోజున రాజన్నను దర్శించుకోవడానికి అదే అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో అన్ని ఆలయాల్లో రద్దీ నెలకొంది. వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయంలో వైకుంఠ చతుర్దశి వేడుకలను శనివారం రోజున ఘనంగా నిర్వహించారు. వైకుంఠ చతుర్దశి వేడుకలలో భాగంగా అనంత పద్మనాభ స్వామి వారికి పంచోపనిషత్ ద్వారా మహాభిషేకాన్ని అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు. ఉదయం పది గంటలకు ప్రధాన దేవాలయంతో పాటు పరివార శివాలయాల్లో అన్న పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. కాగా శనివారం రోజున శని త్రయోదశి పురస్కరించుకొని రాజన్న ఆలయ అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో శ్రీ శనీశ్వర స్వామివారికి తైలాభిషేకంతో పాటు విశేష పూజలను ఘనంగా నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా నవగ్రహ పూజలను బుక్ చేసుకున్న భక్తులకు శని దోష నివారణ పూజలను వేద మంత్రాలతో అర్చకులు నిర్వహించారు. కోవిడ్ నిబంధనలను అనుసరించి భక్తులను ఆలయంలోకి దర్శనానికి అనుమతించారు. కాగా ఎప్పటిలాగానే స్వామివారిని లఘు దర్శనకు మాత్రమే అనుమతించడంతో దూరం నుండే స్వామివారిని దర్శించుకొని భక్తులు వెనుదిరిగారు.
శ్రీ పార్వతీ రాజరాజేశ్వరాయ నమః. రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు మహాపర్వకాలం వైకుంఠ చతుర్దశి, కార్తీక శుద్ధ త్రయోదశి యుక్త చతుర్దశి, ఇదే వైకుంఠ చతుర్దశి మహాపర్వకాలం. ఈ రోజున శ్రీ రాజరాజేశ్వరుడు భీమేశ్వర స్వామి వారికి, రాజరాజేశ్వర స్వామి వారికి, నగరేశ్వర కేదారేశ్వర స్వామి వారికి ఈ వేములవాడలో ఎన్ని శివాలయాలు ఉన్నాయో అన్ని శివాలయాలలో మహాన్యాసులకు మహారుద్రాభిషేకం. అంతేకాకుండా అన్ని ఆలయాలలో దద్దోజన పూజ, అన్నపూజ చేయబడుతుంది. ఉదయం పది నుండి ఆరంభం పన్నెండు వరకు. సాయంకాలం ముందు అనంత పద్మనాభ స్వామి వారికి పంచభూష ద్వారా మహాభిషేకం అర్చన చేయబడుతుంది. అలాగే ఈ కార్తీక శుద్ధ త్రయోదశి యుక్త చతుర్దశి, ఇదే వైకుంఠ చతుర్దశి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి మహాపూజ చేయడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం ముందు విశేషంగా స్వామి సేవ, పుణ్యం చెట్టు సేవ, ఆలయ ప్రదక్షిణం చేయడం జరుగుతుంది. లోక సంరక్షణార్థమై జరిగే ఈ ప్రతి సంవత్సరం యుక్త ప్రతి సంవత్సరం మళ్ళీ కూడా ఈ సంవత్సరం కూడా ఈ రోజున ఈ మహోత్సవ సందర్భంగా ఈ మహాపర్వకాల మందు వైకుంఠ చతుర్దశి మహాపర్వకాల మందు లోక సంరక్షణార్థమై హరిహరాదులకు శివునికి విష్ణువు కూడా అఖండమైన అర్చనలు, అభిషేకాలు, పూజలు చేయడం జరుగుతుంది. ఇట్టి పూజా ప్రభావం చేత ఈ లోకంలో భయంకరమైన మహమ్మారి దూరమై అందరూ ఆయురా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో సౌభాగ్యవంతులై పిల్లాపాపలతో చల్లగుండాలని ఆశిస్తూ ఈ రోజున ఈ వైకుంఠ చతుర్దశి మహాపర్వకాలమందు శివునికి విష్ణువు కూడా అఖండమైన ఆరాధన, దీపారాధనలు, అన్న పూజలు, అభిషేకాలు, అర్చనలు, అఖండమైన హారతులు చేయడం జరుగుతుంది. అట్టి హరిహరాదులు శివుడు విష్ణువు ఈ లోకాన్ని సంరక్షించాలని ఆశిస్తూ ఓం నమః శివాయ.
అభిషేకానికి ఆజ్ఞ ప్రసాదించు. అంటే ఎవరిని పడితే విశ్వతత్సోమవృష్ట్యం భవవాజస్సంగతే పయస్నానం సమర్పయామి, దధిస్నానం సమర్పయామి, ఘృతస్నానం సమర్పయామి, మధుస్నానం సమర్పయామి, భవవాజస్సంగతే పయస్నానం సమర్పయామి. హర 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 సర్వారిష్ట శాంతిరస్తు. ఆజ్ఞ ప్రసాదించు. ఓం శనేశ్వరాయ నమః. మనసులో అనుకుంటూ నిలవండి. నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మూడు రోజుల పాటు నిర్వహించనున్న జాతర కళ్యాణ మహోత్సవాలకు సకల ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ కొమ్మిరి శంకర్తో పాటు ట్రస్టు సభ్యులు తెలిపారు. ఆది సోమ మంగళవారాల్లో మూడు రోజుల పాటు నిర్వహించే జాతర సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిరంతరంగా నిర్వహించనున్నట్లు తెలుపుతూ దీనికి వేములవాడకు చెందిన టీఆర్కే ట్రస్ట్ కూడా తన వంతుగా లక్ష రూపాయల విరాళాన్ని అందజేసినట్లు వివరించారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో నిర్వహించే వాలీబాల్ కప్ ఇన్విటేషన్ టోర్నమెంట్ను శనివారం రోజున జగిత్యాల ఎస్పీ సింధు శర్మ ప్రారంభించారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వర్తించిన గుడి రఘుపతి రెడ్డికి ఘనంగా వీడ్కోలు పలుకుతూ నిర్వహించిన ఈ టోర్నమెంట్ సందర్భంగా టూకే రన్ను కూడా నిర్వహించారు. క్రీడలకు ప్రాధాన్యతనిస్తూ గ్రామంలో క్రీడలను ప్రోత్సాహిస్తూ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేసిన గుడి రఘుపతి రెడ్డి పదవీ విరమణ సందర్భంగా గ్రామంలో నిర్వహిస్తున్న ఇన్విటేషన్ టోర్నీ కప్ టోర్నమెంట్ను ఎస్పీ సింధు శర్మ ప్రారంభించారు. కాగా దీనిలో భాగంగా క్రీడా సమాఖ్య కొడిమ్యాల ఆధ్వర్యంలో దాదాపు వంద మంది యువకులతో టూకే రన్ను నిర్వహించారు. మండల కేంద్రంలోని క్రీడా మైదానంలో నిర్వహించిన ఈ టోర్నమెంట్ను రఘుపతి రెడ్డితో పాటు జిల్లా ఎస్పీ సింధు శర్మ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. అనంతరం టూకే రన్లో పాల్గొన్న క్రీడాకారులకు అరటి పండ్లు, గుడ్లు, బ్రెడ్ అందించారు. మధ్యాహ్నం ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ సింధు శర్మతో పాటు విశిష్ట అతిథులుగా గ్రామ సర్పంచ్ ఏలేటి మమతా నరసింహారెడ్డి, ఎస్ఐ శివకృష్ణ, గుడి రఘుపతి రెడ్డి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు అనుపమ హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి వాలీబాల్ టోర్నమెంట్ను ప్రారంభించారు. కార్యక్రమంలో దాదాపు పది టీములు పాల్గొంటున్నట్లు ఈ సందర్భంగా తెలుపుతూ ఇరవై నాలుగు మండలాల నుండి తరలివచ్చిన క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం విశేషమని తెలిపారు.
క్లాస్ కొట్టండి. మీ చప్పట్లే వారికి ఆశీర్వాదం. చప్పట్లు గట్టిగా గట్టిగా కొట్టాలి చప్పట్లు. జిల్లా స్థాయి వాలీబాల్, ఉమ్మడి జిల్లా స్థాయి వాలీబాల్ పోటీకి వచ్చినటువంటి ఇరవై నాలుగు టీములు అడమేడ కొడిమ్యాలలో ఇరవై నాలుగు టీములు వచ్చి ఈరోజు ఉమ్మడి జిల్లా స్థాయి వాలీబాల్ ఆడుతున్నామంటే కొడిమ్యాల గర్వకారణం. చప్పట్లు గట్టి కొట్టండి, మీ చప్పట్లే వారికి ఆశీర్వాదం. గట్టిగా, ఇంకా ఎన్ని పడుతున్నావు, గట్టి కొట్టండి. చప్పట్లు ఎంత గట్టిగా ఉంటే వారికి అంత ఆశీర్వాదం క్రీడాకారులకు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇంకా గట్టిగా చేతులు నొస్తున్నాయి, గట్టిగా రండి. రెండు మినిట్ రెండు నిమిషాలు. కరీంనగర్ జిల్లా ఉమ్మడి స్థాయి వాలీబాల్ క్రీడా.
మాటల్లో ఎవరో చెప్పారు, ఆయన కృషి వల్ల పోలీస్ డిపార్ట్మెంట్లో నలభైకి పైగా పోలీస్ పర్సనల్ ఆయన స్టూడెంట్స్ ఉద్యోగం సంపాదించి పోలీస్ డిపార్ట్మెంట్లో సేవలు అందిస్తున్నారని చాలా బాగా అనిపించింది. ఒక అంటే మనము మన భారతదేశంలో టీచర్స్కి చాలా ప్రాధాన్యత, గౌరవము ఇస్తాము. అలాంటి ఒక టీచర్ కృషి వల్ల నలభై కుటుంబాలు బాగుపడ్డాయి. నలభై మంది పోలీస్ పర్సనల్ వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ ఊర్లకి చాలా మంచి పేరు తీసుకొచ్చారు. అదంతా కూడా ఆయన కృషి. వాళ్ళందరూ కూడా ఎప్పటికీ ఆయనకి రుణపడి ఉంటారని పోలీస్ శాఖ తరపున నలభై మంది మంచి పర్సనల్ అందించినందుకు నేను కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాటి మీద చిన్నప్పటి నుంచి ధ్యాస పెట్టడం వల్ల అందరికీ ఒక క్రమశిక్షణ వస్తుంది. ఆ క్రమశిక్షణతోటి చదువు పైన, కెరియర్ పైన కూడా ధ్యాస పెరుగుతుంది. మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దానివల్ల మన కుటుంబాలు, మన ఊర్లు, మన సమాజం బాగుపడతాయి అనడానికి ఇంతకన్నా మంచి నిదర్శనం లేదు. ఎక్కువ సమయం మీదందరిది వేస్ట్ చేయకుండా ఈ సందర్భంగా ఆయనకి, వారి కుటుంబ సభ్యులకి భగవంతుడు ఆయురారు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. Thank you.
Mahatma Jyotirao Phule నూట ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకుని వేములవాడ అర్బన్ మండలంలోని రుద్రవరం గ్రామంలో స్థానిక ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వారి హక్కులను కాపాడడంలో ఎంతగానో కృషి చేసిన జ్యోతిరావు పూలే వర్ధంతి జరుపుకోవడం సంతోషకరంగా ఉందని ముదిరాజ్ సంఘ ప్రతినిధులు పేర్కొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్రను తెలుసుకోవడం అంటే ఆధునిక భారతదేశ వ్యవస్థ గురించి తెలుసుకోవడమేనని రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కొట్టె ప్రభాకర్ పేర్కొన్నారు. చందుర్తి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో శనివారం రోజున జ్యోతిరావు పూలే నూట ముప్పై వర్ధంతిని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
फूले अमर है,
జ్యోతిరావు పూలే అమర హై. ఇయ్యాల మన సూపర్ అయింది.
ज्योतिराव फूले ज्योतिराव फूले अमर है, अमर है,
అమర హై, అమర హై, జ్యోతిరావు పూలే అమర హై, జ్యోతిరావు పూలే అమర హై.
अमर है, अमर है। కాదు, అది పోయేయాలి, నీకు చలి కాదు. అది పోయి నీకే.
ఒక రెండు పొడలు పట్టున్నా.
కొట్టు అంటే అప్పటి కొడతాను.
వెలి బతుకుల తొలిపొద్దు భారతదేశ సామాజిక విప్లవోద్యమ పితామహుడు, ప్రజల చేత మహాత్మాని గౌరవించబడ్డటువంటి ఆ మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతిని ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించి వారికి జోహార్లు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. మరి జ్యోతిరావు గారి పూలే యొక్క జీవిత చరిత్రను మనం అధ్యయనం చేసినట్టయితే ఈ సమాజంలో ఈ వెనుకబాటుతనానికి, ఈ అజ్ఞానానికి, ఈ అమాయకత్వానికి కారణం విద్య అని గ్రహించి తన విద్యావంతుడై తన భార్యను కూడా విద్యావంతుడుగా తీర్చిదిద్ది ఆమెను టీచర్గా మరి ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన అందరికీ కూడా విద్యను నేర్పించినటువంటి గొప్ప పుణ్య దంపతులు. వారికి ఈరోజు మా చందుర్తి మండల కేంద్రంలో మేము నివాళులర్పించడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఈతో ఈరోజు నాతో పాటు మా చందుర్తి మండల గ్రామ ఎంపీటీసీ పుల్లి రేణుకా సత్యం గారు, మరి కాంగ్రెస్ నాయకులు లింగంపల్లి అజయ్ గారు, దండుగులు ఎల్లయ్య గారు, రవీందర్ రెడ్డి గారు, లింగంపల్లి నరసయ్య గారు, లింగంపల్లి బాబు, అదేవిధంగా దెబ్బటి వెంకటేశం గారు కూడా పాల్గొని వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో శనివారం రోజున జ్యోతిరావు పూలే నూట ముప్పై వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వికృతి లక్ష్మణతో పాటు కట్కూరి ముఖేష్ విద్యార్థులు హాజరయ్యారు.
పిల్లలు ఒక ఒక పువ్వు పట్టుకొని.
వర్ధిల్లాలి జ్యోతిబా పూలే ఆశయాలు, వర్ధిల్లాలి పూలే గారి ఆశయాలు. జై పూలే, జై పూలే, జై పూలే. అందరికీ విద్య మనందరి బాధ్యత. అందరికీ విద్య, అందరికీ విద్య. జో పద్దెనిమిదవ శతాబ్దంలో అణగారిన వర్గాల కొరకు, మరి శూద్రుల కొరకు, మరి విద్య లేని పశువుల కంటే హీనంగా చూసినటువంటి ఆనాటి సమాజంలో మరి ప్రతి వ్యక్తికి విద్య అవసరమని, విద్యతోనే అన్ని రకాల అభివృద్ధి జరుగుతుందని ఆలోచించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విద్య లేనిదే వివేకం లేదు, వివేకం లేనిదే నీతి లేదు, నీతి లేనిదే పురోగతి లేదు, పురోగతి లేనిదే విత్తం లేదని, ఆ విత్తం లేకనే శూద్రులంతా వెనుకబడి ఉన్నారని, దీనికి అంతర్ కారణం అవిద్యనే అని పేర్కొన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే మరి పద్దెనిమిదవ శతాబ్దంలో అందరికి కూడా, ఎవరికి కూడా, పురుషులకు కూడా విద్య దూరమైన సందర్భంలో, ముఖ్యంగా మహిళలు అనేక రకాలైనటువంటి హింసలకు గురవుతున్న సమయంలో మహిళల అభ్యున్నతి కొరకు మరి బాలికల పాఠశాలను మొదటిగా నెలకొల్పినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే. బాలికలకు మరి అంటరాని వాళ్ళకు పాఠశాలలు నెలకొల్పితే మరి ఎవరు కూడా బోధించడానికి ముందుకు రాని సందర్భంలో తన భార్య మాతా సావిత్రిబాయి పూలేను మరి ఉపాధ్యాయ శిక్షణ తీసుకున్న పిదప ఆమె ద్వారా మరి బోధన చేసి అనేకమైనటువంటి పాఠశాలలు నెలకొల్పినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆనాటి కాలంలో శ్రామికులకు విద్య దూరమైన సందర్భంలో మరి రాత్రి బడిని కూడా నెలకొల్పడం, మధ్యాహ్న భోజనానికి కూడా ఆ రోజుల్లోనే కల్ పని కల్పించినటువంటి వ్యక్తి. అదేవిధంగా బొంబాయి ట్రేడ్ యూనియన్లలో పద్దెనిమిది గంటలు ఇరవై గంటల పని దినాలు ఉన్న సమయంలో పన్నెండు గంటల పని దినాలు ఉండాలని ఆదివారం సెలవు కొరకు నిరంతరం కృషి చేసి పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తి మరి పూలే గారు. ఈరోజు పూలే గారు ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆర్థిక అసమానతలు సమసమాజ స్థాపన కొరకు ప్రతి ఒక్కరూ మరి కృషి చేయాలని, వాళ్ళకు వాళ్ళ యొక్క ఆశయాలకు కృషి చేసినప్పుడే వాళ్ళకు ఘన నివాళి అర్పించిన వాళ్ళు అవుతామని ఈ సందర్భంగా పేర్కొంటున్నాను.
అంటరానితనం అనేది వెనుకబాటుతనానికి నిదర్శనమని, అంటరానితనాన్ని నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించడమే కాకుండా కులం పేరుతో దూషించడం నేరం అని రుద్రంగి తహసీల్దార్ తఫజుల్ హుస్సేన్తో పాటు ఎంపీపీ గంగం స్వరూప మహేష్లు పేర్కొన్నారు. రుద్రంగి మండలంలోని దేగావత్ తండా గ్రామంలో శనివారం రోజున పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించి పౌర హక్కులపై ప్రత్యేక అవగాహనను గ్రామస్తులకు కల్పించారు.
రుద్రంగి మండలంలోని దేగావత్ తండా గ్రామంలో శనివారం రోజున పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించారు. శనివారం రోజున స్థానిక సర్పంచ్ దేగావత్ సరిత తిరుపతి అధ్యక్షతన పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు గంగం స్వరూప మహేష్ తో పాటు తహసీల్దార్ తఫస్సుల్ హుస్సేన్లు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ సమాజంలో అంటరానితనాన్ని పూర్తిగా నిషేధించాలని, దీనికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేర్కొంటూ బహిరంగ ప్రదేశాల్లో కులం పేరుతో ఇతరులను దూషిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, కులం పేరుతో దూషించిన వారిపై తమకు ఫిర్యాదు చేయాలని ఈ సందర్భంగా సూచించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శంకర్ నాయక్, కార్యదర్శి ప్రశాంత్, ఉప సర్పంచ్ రాజుతో పాటు వార్డు సభ్యులు జ్యోతి, తిరుపతి, గ్రామస్తులు కోబాల్, మాంగ్యా, పరశురాం, కీమ్యా నాయక్ అధికారులు హాజరయ్యారు.
ప్రభుత్వాలు ఎవరు పట్టించుకొని ముందుకు తీసుకెళ్ళలే. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు దానికి ఒక చైర్మన్గా ఈ కమిషనర్ కమిషన్కి చైర్మన్గా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని నియమించి ప్రతి నెల కలెక్టర్ ఆదేశాల ప్రకారం ప్రతి నెల ప్రతి మండలంలో మండలంలో ఉన్న మేజిస్ట్రేట్ అంటే మన తహసీల్దార్ గారి నుంచి, ఎంపీడీఓ గారి నుంచి మండల అధికారులు అందరూ పాల్గొనే విధంగా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి నెల ముప్పై తారీఖు నాడు నిర్వహించుకోవాలని ఉద్దేశంతో మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల మనకు లాభాలు ఏ ఏ విధంగా ఉంటాయంటే, అంటే మన మన హక్కులు మనకు వాస్తవంగా మనకు తెలియదు. మన గిరిజనులకు చాలా హక్కులు ఉన్నాయి, మహిళలకు కానీ లేకుంటే పౌరులకు కానీ ప్రతి ఒక్క హక్కు ఉన్నాయి కానీ మనకు తెలియదు. అవన్నీ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో మన సార్ల ద్వారా మనకు తెలుసుకోవాలన్న అవగాహన చేయాలన్న ఉద్దేశంతో ఈ నెల నెల మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీలో పౌర హక్కుల దినోత్సవం జరుపుకోవడానికి ఇక్కడ మనకు ఆర్ మనకి ఎలాంటి అసమానతలు చూసామనేది మన పెద్దవాళ్ళని అడిగితే తెలుస్తుంది. చాలా రకాలైనటువంటి అసమానతలకు గురైనటువంటి సమాజం నుంచి నెమ్మదిగా ప్రజలందరూ కూడా బయటకొస్తున్నారు. ఇలాంటిది ఇంకా కూడా ప్రోత్సహించడానికి అందరూ సమానమైన అన్నటువంటి భావన ప్రతి ఒక్కరిలో కూడా రావడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రతి నెల ముప్పై ఒక ముప్పైవ తారీఖున ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఓ ఏదైనా ఒక గ్రామ పంచాయతీ పరిధిలో దీన్ని నిర్వహించవలసి ఉంటుంది. అయితే మనకి ఇదివరకు మనకు తెలుసు, మనం నడుస్తుంటే ఎక్కడికన్నా వెళ్ళినట్లయితే చెప్పులు చేతిలో పట్టుకొని తలపైన కన్నా తువాల తీసుకెళ్ళి తీసుకొని చేతుల్లో దాచుకొని నడిచేటువంటి పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కటి కూడా మార్పులు అనేటివి జరుగుతున్నాయి. అయినప్పటికీ కొంత ప్రభావాలు అనేటివి కొంతమంది మీద చూపుతున్నాయి. కాబట్టి అవి కూడా లేకుండా ఉండే విధంగా ఇప్పుడు ఎక్కడైనా ఇందాక అన్నారు, మనం ఎక్కడైనా కూర్చున్నప్పుడు నువ్వు ఇదిరా, నువ్వు ఇదిరా, నువ్వు ఈ కులం, నువ్వు ఆ కులం అని ప్రతి ఏదో ఒక మాట అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక ఎస్సీ ఎస్టీయే కాకుండా బీసీలలో కూడా నువ్వు మంగళోడివి, నువ్వు చాకలోడివి, నువ్వు వాళ్ళు చేసేటువంటి వృత్తులను ఎవరైతే అవహేళన చేసి మాట్లాడతారో, వాళ్ళు కుమ్మరోళ్ళు కానీ కమ్మరోళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళని అవహేళన చేసి మాట్లాడినట్లయితే వాళ్ళపైన ఖచ్చితంగా ఎవరైతే వారిని దూషించారో వాళ్ళపైన కేసు నమోదు చేసి చట్టపరమైనటువంటి శిక్షను మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మరియు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో శనివారం రోజున మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడమే కాకుండా జ్యోతిరావు పూలేకు ఘనంగా నివాళులు అర్పించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మంకమ్మ తోటలో గల బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో సంఘం జిల్లా కార్యదర్శి దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే నూట ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నాగుల కనకయ్య గౌడ్తో పాటు విద్యార్థి సంఘం నేతలు రాకేష్ తదితరులు హాజరై ఆయనకు నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల పురోగమనకు చరిత్ర జ్యోతిబా పూలేతో పాటు మహిళలకు, దళితులకు, బలహీన వర్గాలకు సామాజిక న్యాయం ధ్యేయంగా అనేక కార్యక్రమాలు నిర్వహించిన గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. అంతేకాకుండా భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాలికల పాఠశాలను స్థాపించిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని కొనియాడుతూ ఆయనకు నివాళులు అర్పించారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన దుబ్బాక చందు అనే యువకుడు అనారోగ్యంతో బాధపడుతూ మంచాన పడడంతో పదవ తరగతి పూర్వ విద్యార్థుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అతనికి ఇరవై రెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసి తమ మానవతను చాటుకున్నారు.
మా ఎనభై తొమ్మిది తొంభై ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రుడు దుబ్బాక చందు కొన్ని రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నాడు. కరీంనగర్లో హాస్పిటల్ కూడా వేయించినాడు. వారికి వెన్నుపూస ప్రాబ్లము, తర్వాత కాళ్ళు నొప్పి ప్రాబ్లము ఉండడం వల్ల మా మిత్రుడు కడు పేద స్థితిలో ఉన్నాడు. కాబట్టి మా ఎనభై తొమ్మిది తొంభై బ్యాచ్ మిత్రులు అందరం కలిసి ఒక ఇరవై రెండు వేల రూపాయలు వారికి ఉడతా భక్తిగా అందజేయడం జరిగింది. ఇంకా చాలా వెన్నుపూస ఆపరేషన్ చేయాలన్నారు, ఇంకా చాలా లక్షలు అయితే ఖర్చు. వాటికి కూడా మేము ముందు ముందు ప్రయత్నం చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఇంకెవరైనా దాతలు ముందుకొచ్చి ఆ యొక్క దుబ్బాక చందుకు సహాయం చేసినట్లయితే వారి కుటుంబాన్ని ఆదుకున్న వారు అవుతాం. అంతేకాకుండా ప్రభుత్వాన్ని కూడా కోరడం ఏంటంటే, వారు తెలంగాణ ఉద్యమకారుడు, వారు కొండగట్టు వరకు కూడా పొర్లు దండలు పెట్టి కొడిమ్యాల నుంచి కొండగట్టు వరకు పొర్లు దండలు పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడ్డాడు. అటువంటి వ్యక్తి ఈరోజు పేదరికంలో తర్వాత ఆరోగ్య అనారోగ్యంతో ఉన్నాడు. కాబట్టి వారిని ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవడానికి ముందుకు రావాలని కోరుతున్నాం.
రోజు ఎనభై తొమ్మిది తొంభై ఎస్ఎస్సి బ్యాచ్ బ్యాచ్ పూర్వ విద్యార్థులందరూ కలిసి తెలంగాణ ఉద్యమకారుడు దుబ్బాక చందు తీసుకో తీసుకో తమ్మ తీసుకో తెలంగాణ ఉద్యమకారుడు దుబ్బాక చందు మాతో పాటు ఉద్యమం చేసిండు. తెలంగాణ కొరకు తీవ్రంగా ప్రయత్నం చేసి పోరాటం చేసిండు. అయితే కొన్ని గత కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యంగా ఉండడం తెలిసి మేమందరం పరామర్శనకు వచ్చేసరికి ఇట్లా వెన్నుపూస ప్రాబ్లం ఉందని తెలిసింది. హాస్పిటల్కి పోతే వెన్నెముక శస్త్రచికిత్స అని చెప్పారు. దానికి తక్షణం మేము మా మిత్రుల పూర్వ విద్యార్థులను స్పందించి ఉడత భక్తి మాత్రం తలో వెయ్యి పదిహేను వందలు ఇట్లా అందరం చేసి ఈరోజు ఒక ఇరవై రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఈ పిల్లలు చిన్నారు కూలి పని చేసుకునే రెక్కాడితేనే డొక్కాడని పరిస్థితి ఆయన దీన పరిస్థితి కనుక భవిష్యత్తులో కూడా ఈయనకు కావాల్సిన ఏర్పాట్లు ఏమైనా ఉంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు రవిశంకర్ గారికి దృష్టి తీసుకెళ్ళి, ప్రెసిడెంట్ ఆయన ఇప్పుడు అక్కడ హైదరాబాద్ ఉన్నాడు ఎలక్షన్లో, ఆయన దృష్టి తీసుకెళ్ళి ఆయన ద్వారా గవర్నమెంట్ ద్వారా ఆయనకి ఏ రకమైన అవసరం ఉన్నా మేము ఆయన ఆయన ద్వారా ఆయనకు సహాయం చేసి మేము అందరూ అండగా నిలబడతామని ఈ సందర్భం కూడా ఆయన.
ఇవి ఈనాటి ఐఎన్డి వార్తలు. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.